అర్థాన్ని వారు పుణికిపుచ్చుకొని
మంచి మనసును కేవలం ఒకే ఒక్క సంతకంతో అమ్మా నాకు పెద్దమ్మ నాలుగు వేలకు పిలిచి వారి ముఖాల్లో ఆనందాన్ని తెప్పించమన్నారు. ఒకే ఒక్క సంతకంతో గత ఐదేళ్లుగా యువతకు రాని ఉద్యోగాలను కల్పించమన్నారు. నూట యాభై రెండు నైపుణ్య బ్యాంకుల ఆంధ్రప్రదేశ్ ఇవ్వమన్నారు. అవన్నీ కేవలం ఒకే ఒక్క రోజులో చేయగలరు. అలా చేసి చూపించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu. ఆయన అధికారంలోకి వచ్చి కేవలం వంద రోజులే అయింది. కానీ ఆయన సాధించిన విజయాలు మాత్రం వందలు దాటాయి. ఒకటో తారీఖునే ఇంటి వరకు జీతాలు వచ్చాయి. ఒకటో తారీఖునే పేదల ఇళ్లకు వెళ్లి మరి పింఛన్లు ఇస్తున్నారు.
అందరూ కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా అక్క పెన్షన్లను పునరుద్ధరించారు. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ ఎత్తివేశారు. పేదల గృహ నిర్మాణానికి యాభై వేలు అదనంగా ప్రకటించారు. రైతులకు పదహారు వందల యాభై నాలుగు కోట్ల ధాన్యం కొనుగోలు బకాయిలు తీర్చి ఆదుకున్నారు. రోడ్ల మరమ్మతులకు ఐదు వందల కోట్లు మంజూరు చేశారు. పంచాయతీలకు పద్నాలుగు వందల యాభై రెండు కోట్ల నిధులను విడుదల చేసి పల్లెలకు ప్రగతి బాట చూపారు. ప్రభుత్వ పథకాలకు స్ఫూర్తి ప్రదాతల పేర్లను తిరిగి తీసుకువచ్చారు. అనుకోని విపత్కర పరిస్థితుల్లో విజయవాడకు గత రెండు వందల ఏళ్లలో ఎన్నడూ రానంత భారీ వరద వచ్చింది. ఆరు లక్షల మందికి పైగా తినడానికి తిండి లేక, తాగడానికి నీళ్లు లేక, కరెంటు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్న ముఖ్యమంత్రి విజయవాడ కలెక్టరేట్ ను తన నివాసంగా మార్చుకుని విజయవాడ తేరుకున్నాకే ఇంటికి వెళతాను అని ప్రకటించారు. అన్నట్టుగానే పది రోజుల పాటు ప్రజల్లోనే ఉన్నారు. పదండి ప్రజల్ని కాపాడదాం, కష్టకాలంలో వారికి అండగా నిలుద్దాం అంటూ అధికారులను ఉత్తేజపరిచారు. పగలు రాత్రి తేడా లేకుండా బాధితులకు అండగా నిలిచారు. విజయవాడ ప్రజలను ఎలా కాపాడాలో ప్రణాళికలు రచించి అవసరమైన బలగాలను, బోట్లను రప్పించారు. ప్రతి ఒక్క విషయాన్ని దగ్గరుండి పర్యవేక్షిస్తూ నిరంతరంగా పనిచేసి విజయవాడను తిరిగి మామూలు స్థితికి తీసుకొచ్చారు. వరద బాధితులకు తోచిన సాయం అందించండి అని ఆయన ఇచ్చిన ఒక్క పిలుపుతో దేశవ్యాప్తంగా ఎందరో సహృదయులు ముందుకొచ్చి సీఎం రిలీఫ్ ఫండ్కి తమ వంతు విరాళాలిచ్చారు.
గౌరవనీయ ప్రజాప్రతినిధులందరూ కూడా విచ్చేశారు. వారందరికీ హృదయపూర్వక స్వాగతం. Welcome sir. చిరునవ్వుతో ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి విచ్చేసిన
ఆయనే కనుక మార్గాల మాటలు లెక్కబెట్టి తిరిగితే, దారి పొడవునా ట్రాఫిక్ ఆంక్షలు పెడితే, కనబడిన చెట్టునల్లా నరుక్కుంటూ పోతే, అసలు ఈ గొడవంతా ఎందుకు, హెలికాప్టర్ ఎక్కి గాల్లో ఇలా చెంగు చెంపాడుకుంటూ వెళ్ళిపోదామనుకుంటే బాధితుల పరిస్థితులు ఏమై ప్రజలు ఆయన్ని అంతకు ముందున్న పరదాల రాయుడిని పోల్చి చూస్తున్నారు. ఆ తర్వాతే నాయకుడంటే ఇలా ఉండాలి అని గట్టిగా కంఠంతో అంటున్నారు. అందుకే రాష్ట్రమంతా అంటుంది, ఇది మంచి ప్రభుత్వం. ఒక మంచి మనిషి, ఒక నిబద్ధత గల నాయకుడి చేతిలో ప్రభుత్వం ఉంటే ప్రజలకు జరిగే మేలు అనంతం. కేవలం ఒకే ఒక్క సంతకంతో ప్రజల భూములను కాజేయాలనుకున్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయగలరు. కేవలం ఒకే ఒక్క సంతకంతో అవ్వాతాతల పెన్షన్లు నాలుగు వేలకు పెంచి వారి ముఖాల్లో ఆనందాన్ని తెప్పించగలరు. ఒకే ఒక్క సంతకంతో గత ఐదేళ్లుగా యువతకు రాని ఉద్యోగాలను కల్పించగలరు. మూతపడిన అన్నా క్యాంటీన్లను మళ్లీ తెరిపించగలరు. నైపుణ్య గనులకు ఆదేశాలు ఇవ్వగలరు. ఇవన్నీ కేవలం ఒకే ఒక్క రోజులో చేయగలిగారు. అలా చేసి చూపించిన వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు. ఆయన అధికారంలోకి వచ్చి కేవలం వంద రోజులే అయింది. కానీ ఆయన సాధించిన విజయాలు మాత్రం వందలు దాటాయి. ఒకటో తారీఖునే ఉద్యోగులకు జీతాలు వస్తాయి. ఒకటో తారీఖునే పేదల ఇళ్లకు వెళ్లి మరీ పింఛనిస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా వంద అన్న క్యాంటీన్లను ప్రారంభించారు. చేనేత వృత్తిదారులకు జీఎస్టీ తగ్గించారు. పేదల గృహ నిర్మాణానికి యాభై వేల వరకు రుణాలు ఇప్పించారు. రైతులకు పదహారు వందల డెబ్బై రూపాయల ప్రభుత్వ ధాన్యం కొనుగోలు.
ఎప్పుడు వస్తారా ఎప్పుడు వస్తారా అని.
గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తరలి వస్తూ ఉన్నారు. వస్తున్నారు. వారి యొక్క ఎదురు చూస్తూనే ఉన్నారు. వారు వారు కాకుండా ఎలా నడుస్తున్నారు, ఎలా నడుస్తున్నారు, ఎలా పరుగులుతున్నారు, చేస్తున్నారు, ఎలాంటి ఆత్మవిశ్వాసంతో ముందుకు వస్తున్నారు. ఆత్మవిశ్వాసం కూడా వారికి ఎంతో గౌరవం మన బాడీ లాంగ్వేజ్ మనం చూపిస్తాం కాబట్టి వారి చూసే దయచేసి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వారి తరలి వస్తున్నంతసేపు గౌరవంతో ప్రవర్తిస్తూ వారికి స్వాగతాన్ని తెలియజేసుకుందాము. చప్పట్లతోటి హృదయపూర్వక ఆహ్వానాన్ని, మీ యొక్క ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని, ఉద్వేగాన్ని, ప్రతిదాన్ని కూడా మరి స్వాగతంతో తెలియజేద్దాము. Welcome sir. బంగారంలో ప్రతి కణం ఎంత విలువైనదో వారి జీవితంలో ప్రతి క్షణం అంత విలువైనది. ప్రతి క్షణాన్ని ఒక డైమండ్ గా మారుస్తున్నారు. మరి గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక ఆహ్వానాన్ని, స్వాగతాన్ని తెలియజేస్తూ వారికి స్వాగతం. అలాగే మద్దిరాలపాడు గ్రామ సర్పంచ్ గారు శ్రీమతి స్వర్ణ అనురాధ గారికి స్వాగతం. గౌరవనీయ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ కృష్ణప్రసాద్ గారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ Honourable Minister for Social Welfare, Disabled and Senior Citizen Shri Doda Sripala Veeranjaneya Swamy గారికి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేసుకుంటున్నాం. శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. మంత్రివర్యులు శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారికి, అలాగే కలెక్టర్ మేడం గారు, సర్పంచ్ మేడం గారిని ముందుకు రావాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. స్వర్ణ అనురాధ గారికి, అలాగే శ్రీమతి A Tamim Ansariya I A S collector Prakasam district వారిని హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ వారి తరఫున విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక స్వాగతం. శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు గౌరవనీయ శాసనసభ్యులు సంతనూతలపాడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. శ్రీమతి మండవ సుశీల గారు, మరి మీరందరూ కూడా ఉన్నారు ఇక్కడ. గౌరవనీయ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు సంతనూతలపాడు అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ వారు విచ్చేశారు. వారికి హృదయపూర్వక స్వాగతం. ఈనాటి సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసిందిగా వారిని కోరుతూ ప్రథమ ప్రసంగాన్ని గౌరవనీయ ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు వారి యొక్క ప్రథమ వాక్కులతోటి ప్రారంభిస్తారు.
మీ ఆనందాన్ని, ఉద్వేగాన్ని మేము అర్థం చేసుకోగలం. దయచేసి అందరు కూర్చోండి, ఒక్కసారిగా స్టేజ్ ముందుకు రావద్దు. సర్పంచ్ మేడం గారు ఎక్కడున్నా కూడా రావాలండి. స్వర్ణ అనురాధ గారికి స్వాగతం. సార్ నమస్తే సార్. లబ్ధిదారులుగా విచ్చేసినటువంటి శ్రీమతి మండవ సుశీల గారు, single women pensioner, Maddiralapadu village. అలాగే శ్రీ షేక్ ఖాజావలి గారు, మద్దిరాలపాడు గ్రామం, అన్నా క్యాంటీన్ గురించి. అలాగే శ్రీ వి వెంకట శేషయ్య గారు, మద్దిరాలపాడు గ్రామం, శ్రీమతి షేక్ నూర్జహాన్ గారు, శ్రీమతి డాక్టర్ ఎం గీతారాణి గారు, వీరందరినీ కూడా వేదిక మీదకు వచ్చి వీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉన్నారు సార్.
సాంగ్స్ ఆప్.
సైడ్ రావాలా ప్లీజ్.
సార్ అధ్యక్షత వహించి మాట్లాడతారా? మీరు మాట్లాడతారా?
నువ్వు అవన్నీ అవసరం లేదు.
బెనిఫి మేడం బెనిఫిషియరీ సార్ పక్కన కూర్చోవాలా? ఇందాక ఒకవేళ ఎవరు వచ్చారు కదా ఎవరు
దయచేసి అందరు కూర్చోవలసిందిగా మనవి చేస్తున్నాం. అందరూ చూడటానికి అనువుగా ఎవరు కూడా అడ్డంగా నిలబడవద్దు. I request one and all to be in a beautiful manner to attend this.
Sir?
మాట్లాడుతున్నారు
నేను ఒక్కరినే దాంతో మీకు ఏమంటారు సార్, లేకుంటే సర్పంచ్ అందరితో?
గ్రామస్తుల్ని ఒక ఐదారు మందిని ఓకే, నువ్వు నువ్వు మాట్లాడేసి ఇవి అయిపోయినాక వాడు మాట్లాడేసి మీరందరూ వరకు వచ్చేయండి. All of you police.
అందరికీ నమస్కారం. మంచి ప్రభుత్వం కార్యక్రమంలో నవాంధ్ర నిర్మాత, అభివృద్ధి సంక్షేమ దాత, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న మంత్రి బాల వీరాంజనేయ స్వామి గారికి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ మంత్రివర్యులు రవి గారు, అదేవిధంగా ఎంపీ గారు, ఒంగోలు ఎంపీ గారు, దాని తర్వాత కృష్ణప్రసాద్ గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు సర్పంచ్ గారు, తోటి ఎమ్మెల్యేలు, ఇక్కడున్న మదిరాలపాడు ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మంచి ప్రభుత్వం అనేది ప్రతి ఒక్కరి నోట్ల వినపడుతున్న మాట. మనందరము ఒక ఒక వంద రోజుల క్రితం చూసుకుంటే ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఎన్ని ఇబ్బందులు ఉన్నా, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మన డైనమిక్ మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు, మన ఎన్డీఏ ప్రభుత్వం ఒక పట్టుదలతో ఈరోజు ఎన్ని మంచి కార్యక్రమాలు చేశారో మనందరం ఈరోజు ఈ వంద రోజులు మనం గుర్తు తెచ్చుకోవాలి. ఈరోజు చెప్పాలంటే వచ్చిన వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ప్రతి ఒక్కరికి ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. ఫస్ట్ నెల ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి ఇచ్చిన విషయాలు మనందరికీ తెలుసు. ఆర్థిక పరిస్థితి చూసి చేయగలరా అని చాలా మంది అనుకున్నారు. కానీ మన ముఖ్యమంత్రి గారు ఏదైనా పట్టుదలతో, ఆయన సమర్థతతో, ఆయన ఎక్స్పీరియన్స్తో ఈరోజు ఎన్ని మంచి పనులు చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. అదే కాకుండా విద్యార్థులు చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. వచ్చిన వెంటనే మెగా డిఎస్సి ప్రకటించి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉపాధి పోస్టులకు ప్రకటించారు. అదే కాకుండా ఎంతో మంది ఒక అద్భుతమైన బడుగు బలహీన వర్గాలకి పనికొచ్చే స్కీము, వెల్ఫేర్ స్కీమ్ ఏంటిదంటే అన్నా క్యాంటీన్లు.